హాయ్ అండి, welcome back to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి usirikaya niluva pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఉసిరికాయలను తీసుకొని మంచిగా వాష్ చేసుకుని తడేం లేకుండా తుడుచుకొని అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను, అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఉసిరికాయలను ఒక్కొక్కటిగా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత చల్లార్చిన తర్వాత విడివిడిగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్లోకి పసుపు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ వరకు. ఒక మూడు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. వేయించి పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి ముందు. తర్వాత ఉసిరికాయలు కాంచిన నూనె అలాగే నిమ్మరసం నాలుగు కాయలు నిమ్మరసం పోసుకుంటే సరిపోతుంది. మీకు డీటెయిల్గా కావాలంటే ఫుల్ వీడియో లింక్ ఇక్కడ ఇస్తాను, చెక్ చేయండి. టూ డేస్ తర్వాత చూస్తే చూడండి ఎంత చక్కగా ఊరిపోయిందో. ఇప్పుడు వేరే డబ్బాలో వేసుకుంటే సరిపోతుంది.